హలో వ్యూవర్స్, ఉసిరికాయ ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఆ ఉసిరికాయలతో ఊరగాయ నేనే విధంగా పెడుతున్నా చూసేయండి. మరి ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పౌడర్, కాస్త ధనియాల పౌడర్, కొద్దిగా వెల్లుల్లి ముద్ద. మనం ఎన్నైతే ఉసిరికాయలు పచ్చడి పెట్టాలనుకుంటున్నామో పావు కిలో, అరకిలో, దానికి తగినంత చొప్పున ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మంచిగా మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉసిరికాయలు శుభ్రంగా కడిగి నూనెలో వేయించుకోవాలి. ఉసిరికాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా నాలుగు వైపులా ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల మనకు తొందరగా వేగుతుంది, పచ్చివాసన లేకుండా మంచిగా వేగుతుంది అన్నమాట. కాబట్టి ఘాట్లు పెట్టుకొని వేయించుకుంటే మనకు మంచిగా ఉంటుంది అన్నమాట, పచ్చి పచ్చి వాసన లేకుండా. చూసారు కదా, ఇవి మంచిగా వేగిపోయినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. మరీ మగ్గినా కానీ మనకు గుజ్జు గుజ్జు అయిపోతుంది కాబట్టి ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసేసుకుందాం. ఇందాక మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు కలిపేసుకోవడమే. పోపులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కాస్త పసుపు వేసుకోవాలి. పోపులో ఇంగ్రీడియంట్స్ ఇవే అన్నమాట. చూసారు కదా, ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకటి రెండు రెండు రోజుల తర్వాత మనకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి పేరుకొని మంచిగా ఉంటుంది. ఇది అప్పటికప్పుడు పెట్టిన కాబట్టి ఈ విధంగా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.